దేవునికి స్తోత్రం కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయములో ఏలీ కుమారుల గురించి మనము మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం. ఏలీ కుమారులు మిక్కిలి దుర్మార్గులై అన్నమాట మనము ధ్యానం చేసినాము. అంత మాత్రమే కాకుండా ఏలీ తన కుమారులను దేవుని కంటే ఎక్కువగా హెచ్చించినట్టుగా ప్రభు తన ఆవేదనను వ్యక్తపరిచినాడు. తండ్రిగా కుమారులకు ఇవ్వాల్సిన శిక్షణ ఇవ్వకపోవటం కారణాన్ని బట్టి ఒప్ని ఫినెహాసు యుద్ధములో చనిపోయారు. మందసము పట్టబడింది. ఆ వార్త ఒక పనివాడు మోసుకొని వచ్చి ఏలికి చెప్పగా, ఏలి ఆ మాట విని అలాగనే తల ఇరిగి తాను చనిపోయినాడు. తన మామ చనిపోయాడు, తన మామ చనిపోయాడని, తన భర్త చనిపోయాడని, తన బావ చనిపోయాడని, మందసం పట్టబడిందని మరి కోడాలు ఆమె కుమారుని కంటూ కంటూ ఆమె కూడా చనిపోయింది. ఆమె కూడా చనిపోయింది. దాదాపుగా ఏలి ఇంటిలో 4 శవాలు మనకు కనిపిస్తాయి. దేవుని మాట వినకపోవటం, దేవుడు చేయవద్దన్న పని చేయటం వలన అంత మాత్రమే కాకుండా దేవుని మందిరంలో జరగకూడనిది జరిగించిన కారణాన్ని బట్టి ఆ కుటుంబీకులు మాత్రమే కాకుండా ఇశ్రాయేల్లో చాలామంది చనిపోయారు. ఆ తర్వాత దేవుని వాక్యము చెబుతున్న మాట ఏమిటంటే, 2వ అధ్యాయము 35వ వచనము నేను మీకోసమై చదువుతూ ఉన్నాను. తరువాత నమ్మకమైన ఒక యాజకుని నేను నియమింతును, అతడు నా యోచనను బట్టి నాకనుకూలముగా యాజకత్వము జరిగించును. అతనికి నేను నమ్మకమైన సంతానం పుట్టింతును. అతడు నా అభిషక్తుని సన్నిధిని ఎప్పటికీ యాజకత్వము జరిగించును అని దేవుడు చెప్పినట్టుగా ఇందులో మనము చూడగలుగుతూ ఉన్నాం. ఈ దినమందు 2వ అధ్యాయము 35వ వచనాన్ని ధ్యానము చేద్దాం. అంతకంటే ముందుగా ప్రార్థన చేసుకొని వాక్యాన్ని ప్రారంభం చేసుకుందాం. ప్రేమ కలిగిన యేసు క్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, నీ చిత్తాన్ని బట్టి కృపను బట్టి నైనా ఈ దినమందు నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై స్తోత్రాలు. కూడి వచ్చిన వారిని దీవించండి, పాటలు పాడిన వారిని దీవించి ఆశీర్వదించండి, వాక్యం చదువుకుని ఉండగా వాటిని దీవించండి, వినే వారికి మేలు క్షేమం దయచేయండి. దీనదాసుని కూడా మరుగుపరిచి మీరు మాట్లాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. 2వ అధ్యాయము 35వ వచనములో నమ్మకమైన ఒక యాజకుని అనే మాట కనిపిస్తుంది. ఏలీ నమ్మకమైన వాడు కాదు అని, ఏలీ కుమారులు నమ్మకమైన వారు కారు అని దేవుడు చెప్పాడు. అయితే ఇప్పుడు నమ్మకమైన ఒక యాజకుణ్ణి నేను నియమింతును అన్నాడు. నేను నియమింతును అని అన్నాడు. ఈ మాట యాజకునిగా, న్యాయాధిపతిగా, ప్రవక్తగా పరిచర్య చేసిన సమూయేలుకు మొదటిగా వర్తిస్తూ ఉంది. అతడు తన పవిత్ర విధులలో ప్రధాన యాజకుడైన ఏలి ద్వారా తన పసిప్రాయము నుండి శిక్షణ పొందినటువంటి వాడుగా మనము చూడగలుగుతూ ఉన్నాం. సమూయేలు బాలుడై ఉండగానే తన తల్లి హన్నా, తన తండ్రి ఎల్కానా వీరు షిలోహు ప్రార్థన మందిరంలో ఏలీ ఎదుట ఈ బాలుణ్ణి విడిచిపెట్టిపోయారు. అక్కడ శిక్షణ పొందినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. మొదటిగా మనము ఆలోచన చేస్తే 7వ అధ్యాయము 6వ వచనంలో, 7వ అధ్యాయము 6వ వచనంలో వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించిరి. ఆ దినము ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి. మిస్పాలో సమూయేలు ఇశ్రాయేలుకు న్యాయము తీర్చుచు వచ్చెను అనుంది. మిస్పాలో సమూయేలు ఇశ్రాయేలుకు న్యాయము తీర్చుచు వచ్చెను, న్యాయము తీర్చుచు వచ్చెను అనే మాట వ్రాయబడి ఉంది. మరో మాట చూడండి, 15వ వచనం కూడా చదువుకుందాం. 15వ వచనంలో సమూయేలు తాను బతికిన దినములన్నీ ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా ఉండెను. 17వ వచనం, అతని ఇల్లు రామాలో నుండినందున అచ్చటికి తిరిగి వచ్చి అచ్చట కూడాను న్యాయము తీర్చుచుండెను అన్నమాట వ్రాయబడి ఉంది. దేవుడు సమూయేలును నమ్మకమైన ఒక యాజకునిగా ఏర్పాటు చేసుకున్నాడు. సమూయేలు దేవుని ప్రజలైన ఇశ్రాయేలులకు న్యాయం తీర్చుచున్నాడంట, న్యాయం తీర్చుచున్నాడు. న్యాయాధిపతిగా, యాజకునిగా, అవునా, తాను పనిచేశాడు అని మనకు అర్థమవుతుంది. యాజకునిగా, న్యాయాధిపతిగా అంత మాత్రం కాకుండా ప్రవక్తగా కూడా అని వాక్యం చెబుతుంది. ప్రవక్తగా కూడా ఎలాగా అంటే 3వ అధ్యాయము 20వ వచనం, 3వ అధ్యాయము 20వ వచనంలో, కాబట్టి సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడెనని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలందరూ తెలుసుకొనిరి. 21 వచనంలో షిలోహులో యెహోవా మరల దర్శనమిచ్చుచుండెను. షిలోహులో యెహోవా తన వాక్కు చేత సమూయేలునకు ప్రత్యక్షమగుచు వచ్చెను. సమూయేలు మాట ఇశ్రాయేలందరిలో వెల్లడి ఆయెను అని వ్రాయబడి ఉంది.
సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడినని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలందరూ తెలుసుకునిరి అన్నమాట. ఇశ్రాయేలందరూ తెలుసుకున్నారు. ఏం తెలుసుకున్నారు? సమూయేలు యాజకుడు మాత్రమే కాదు, సమూయేలు న్యాయాధిపతి మాత్రమే కాదు, సమూయేలు ఒక ప్రవక్త. అవునా? సమూయేలు ఒక ప్రవక్తగా తాను స్థిరపడ్డాడు అని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు కూడా ఇశ్రాయేలందరూ తెలుసుకున్నారు అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. తర్వాత షిలోహులో యెహోవా మరలా దర్శనమిచ్చుచుండెను అన్నమాట ఉంది. అంటే ఇంతకుముందు దర్శనము లేదు, ఏలి దినాల్లో దర్శనం లేదు, ఏలి కుమారుల దినాల్లో దర్శనం లేదు, అరుదు, తక్కువ. అయితే ఎప్పుడైతే సమూయేలు దేవుని మందిరంలో ప్రవేశించినాడో, ఎప్పుడైతే సమూయేలు ఏలి దగ్గర నేర్చుకున్నాడో, ఎప్పుడైతే సమూయేలు దేవుని మందిరంలో పరిచయం చేసినాడో, అప్పుడు దేవుడు తన దర్శనాన్ని చూపించడం మొదలుపెట్టినాడు. తాను బాలుడుగా ఉన్నప్పుడే ఆ మాట నేను చదివిస్తాను మీకోసమై. చూడండి, వాక్యములో మనం చూడగా ఇలా రాయబడింది. 1వ అధ్యాయము 11వ వచనంలో లేదా మనం గమనించినప్పుడు 1వ వచనంలో రాయబడిన మాట, 3వ అధ్యాయం 1వ వచనంలో, బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను అన్న మాట ఉంది. 3వ అధ్యాయము మొదటి వచనం, వచనం 11 చూడండి ఒకసారి. 11 వచనంలో, అంతటా యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలులో నేను ఒక కార్యము చేయబోచున్నాను, దాన్ని విను వారందరి చెవులు గింగురుమనును అన్నమాట మనకు కనిపిస్తుంది. సమూయేలు, బాలుడైన సమూయేలు ఏలి ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను, పరిచర్య చేయుచు ఉండెను. మనం చెప్పుకున్న ముందే పరిచర్య చేసిన సమూయేలుకు మొదటిగా వర్తిస్తుందన్నమాట. అతడు తన పవిత్ర విధులలో ప్రధాన యాజకుడైన ఏలి ద్వారా తన పసిప్రాయము నుండి శిక్షణ పొందినవాడు, పసిప్రాయం నుండి శిక్షణ పొందినవాడు, శిక్షణ పొందినవాడు. ఏలి కుమారుకు శిక్షణ ఉందో తెలియదు. సమూయేలు మాత్రము పసిప్రాయం నుండి తాను శిక్షణ పొందినాడు. ఎలాగా కసుగొట్టాలా, ఎలాగా బండలు తుడసాలా, ఎలాగా మరి చేపలు వరసాలా, ఎలాగా మందిరంలో ప్రార్థన చేయాలా, ఎలాగా వాక్యం చదవాలా, ఎలాగా పాటలు పాడాలి, ఎలాగా వాక్యం చెప్పాలి, ఇవన్నీ కూడా తాను తర్బీదు పొందినట్టుగా మనం చూస్తాం. నేర్చుకున్నాడు అనేది మనకు అర్థమవుతుంది. 24 వచనంలో, 3వ అధ్యాయము 24 వచనంలో, 1వ అధ్యాయం చూడండి ఒకసారి. 1వ అధ్యాయము 24 వచనం. పాలు మానిపించిన తర్వాత అతడు ఇంకా చిన్నవాడై ఉండగా ఆమె ఆ బాలుని ఎత్తుకొని 3 కోడెలను తూమెడి పిండిని ద్రాక్షరసపు తిత్తిని తీసుకొని షిలోహులోని మందిరమునకు వచ్చెను. షిలోహులోని మందిరమునకు వచ్చెను అనే మాట ఉంది. మందిరానికి వచ్చినాడు. 28 వచనంలో, కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, తాను బతుకు దినమంటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మొరొక్కెను అనే మాట. బాల్య దినములయందే దేవునికి మొరొక్కేది నేర్చుకున్నాడు. బాల్య దినములయందే దేవుణ్ణి ఆరాధించేది నేర్చుకున్నాడు. బాల్య దినములయందే దేవునికి ఎలా మొక్కాలి, సేవకులకు ఎలా వందనాలు చెప్పాలి, సేవకులు ఎట్లా గౌరవించాలి, అవునా? ఇవన్నీ కూడా తన తల్లి నేర్పింది. తన తల్లి నేర్పింది సమూయేలుకు. కాబట్టి తనట్టునే నేర్చుకున్నాడు. తల్లిదండ్రులు నేర్పాలి పిల్లలకు. దేవుని మందిరంలో పరిచర్య చేసేది. వారిని పక్కన పెట్టి మనం చేస్తూ ఉంటాం, అది కాదు. మనం పక్కన ఉండి వాళ్ళకు నేర్పించాలా. మొక్కై వంగంది మానైనాక ఏమాత్రము వంగదు. బాలుడై ఉండగానే పిల్లలకు శిక్షణ ఇవ్వాలి. మనం చూస్తూ ఉంటాం, పిల్లలు పొద్దున్న లేస్తేనే పుస్తకాల చేత పట్టుకొని మందిరానికి వెళ్తుంటారు. మన పిల్లలు మాత్రం మందిరానికి రారు. వాస్తవం చెప్తున్నాను నేను. ముస్లింల పిల్లలు చూడండి, సమయానికి ఖచ్చితంగా వాళ్ళు మసీదుకు పోవాల్సిందే, పిల్లలు పోవాల్సిందే. పెద్దలు సమయానికి పోయి ప్రార్థన చేసుకుని రావాల్సిందే. కానీ మనోళ్ళకు భయం లేదు, మనోళ్ళకు భయం లేదు. పిల్లలకు నేర్పించరు, పిల్లలను పంపించరు సండే స్కూల్కు, వారు సరిగ్గా రారు, వాళ్ళు రారు, వీళ్ళని పంపించరు. ఎలా కుటుంబాలు బాగుపడతాయి? ఎలా పిల్లలు బాగుపడతారు?
ఎలాగ పిల్లలు పరిచర్య చేస్తారు దేవుని మందిరంలో? ఎలాగా? సమూయేలు యెహోవాకు అక్కడే మొక్కెను. తల్లి మొక్కడం నేర్పించింది. దేవుని వాక్యం చెప్తున్న మాట గుర్తుపెట్టుకోవాలి. ఏలి తదనంతరం ప్రధాన యాజకుడయ్యాడు సమూయేలు. ఏలు కుమారులు చెడిపోయారు, చనిపోయారు. తర్వాత సమూయేలు ప్రధాన యాజకుడైనాడు. సమూయేలు తన జీవితాంతం దేవునికి నమ్మకంగా ఉన్నాడు. సమూయేలు తన జీవితాంతం దేవునికి నమ్మకంగా ఉన్నాడు. ఈ విధంగా సమూయేలు పరిపూర్ణ యాజకుడు అనే మాట ఉంది. ఆ తర్వాత మనకు పరిపూర్ణ యాజకుడు మెస్సియా అయినటువంటి యేసును ఈ మాట సూచిస్తూ ఉంది. ఆయన ప్రధాన యాజకుడు. పాత నిబంధన ప్రవక్తలందరూ కూడా యాజకులైతే యాజకులను మించిన వాడు ప్రధాన యాజకుడు. ఆయన మెస్సియా అనగా యేసుక్రీస్తు ప్రభు, అభిషక్తుడు. అవునా? అభిషక్తుడు అని దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉంది. 110వ కీర్తనలో దేవుని వాక్యం మనకి ఇలా జ్ఞాపకం చేస్తూ ఉంది. 110వ కీర్తన మనము చదవగా, ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రులను నీ పాదములకు పీఠముగా చేయ వరకు నా కుడిపార్శ్వమున కూర్చుండుము. యెహోవా నీ పరిపాలన దండమును సీయోనులో నుండి సాగజేయుచున్నాడు. నీ శత్రువుల మధ్యను నీవు పరిపాలన చేయుము. ఇట్లా వ్రాయబడి ఉంది. యాజకుడు జయశీలి అయిన రాజు, ఆయన యాజకుడు జయశీలి అయిన రాజు మన ప్రభువు అయిన యేసుక్రీస్తు గురించి ఇందులో మనము చూస్తాం. 4వ వచనం చూడగా వాక్యం చెబుతున్న మాట, మెల్కీసెదెకు క్రమము చొప్పున నీవు నిరంతరం యాజకుడవై ఉందు అని యెహోవా ప్రమాణము చేసి ఉన్నాడు. ఆయన మాట తప్పని వాడు.
ప్రభువు నీ కుడిపార్శ్వమందుండి తన కోపదినమున రాజులను నలగొట్టును అనే మాట కనిపిస్తూ ఉంది. వాక్యం చెబుతున్న మాట చూడగా, మెల్కీసెదెకు యొక్క క్రమములో నీవు నిరంతరం యాజకుడవై ఉందువని యెహోవా ప్రమాణము చేసి ఉన్నాడు. ఆయన మాట తప్పని దేవుడుగా మనము చూడగలుగుతాము అనేది గుర్తుంచుకునే వారుగా ఉండాలి. ఆయన అభిషక్తుడని దేవుని వాక్యం చెబుతుంది కాబట్టి మరో మాట జ్ఞాపకం చేస్తాను. హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము చూడగా, హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం మనం చూడగా వాక్యం మనకి ఇలాగా జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆ ప్రకారమే నీవు మెల్కీసెదెకు యొక్క క్రమము చొప్పున నిరంతరం యాజకుడవై ఉన్నావు అని మరొక చోట చెప్పుచున్నాడు అనే మాట వ్రాయబడింది. మరొక చోట చెప్పుచున్నా అంటే 110వ కీర్తనలో ఆ మాట చెప్పినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆయన నిరంతరము ఆయన యాజకుడుగా ఉన్నాడు అనేది మనకు అర్థమవుతుంది. నిరంతరము యాజకుడుగా ఉన్నాడు. అన్నిటికీ పైగా యాజకుడు నమ్మకంగా ఉండడానికి పిలువబడ్డాడు. వినండి, అన్నిటికీ పైగా యాజకుడు నమ్మకంగా ఉండడానికి పిలువబడ్డాడు. అంటే దేవుని హృదయంలో ఆయన వాక్యములో ఏముందో దానికి స్థిరంగా హత్తుకొని ఉండాలి యాజకుడు అనేది వాక్యం మనకు చెప్తుంది. ఇందులో దేవుని పట్ల స్థిరమైన స్వామి భక్తి, విశ్వాసం, నమ్మకత్వం, దేవుని నుండి ఆయన మార్గాల నుండి పక్కకు తొలగిపోవడానికి ఏమాత్రం కూడా ఇష్టపడని వాడు నమ్మకమైన వాడన్నమాట మనకు కనిపిస్తుంది. ఇవన్నీ ఉంటాయి. దేవుని స్పష్టమైన నమ్మకాన్ని ప్రదర్శించేవారే దేవుని ప్రజలకు ఆధ్యాత్మిక నాయకులుగా ఉండదగిన వారని క్రొత్త నిబంధన మనకు బోధిస్తూ ఉంది. దేవుని స్పష్టమైన నమ్మకాన్ని ప్రదర్శించే వారే దేవుని ప్రజలకు ఆధ్యాత్మిక నాయకులుగా ఉండదగిన వారని క్రొత్త నిబంధన మనకు తెలియచేస్తుంది అనేది లేఖనం మనకు గుర్తు చేస్తూ ఉంది. అదేమిటి అనగా ఒక వచనం చూడండి, మత్తయి సువార్త 24:45లో, మత్తయి సువార్త 24 45వ వచనము మనము చూడగా ఇలా వాక్యం చెబుతుంది. యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ అన్నము పెట్టుటకు వారి పైన ఉంచిన నమ్మకమైన వాడును బుద్ధిమంతుడునైన దాసుడెవడు అన్న మాట రాయబడింది. తెలివైన నమ్మకమైన సేవకుడుగా ఉండాలి అనేది ఈ వచనాలు మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తాయి. 25వ అధ్యాయము 21వ వచనం కూడా చదవాలి. 25వ అధ్యాయం 21వ వచనంలో అతని యజమానుడు బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమాను సంతోషంలో పాలు పొందుమని అతనితో చెప్పెను అన్నమాట. ఇక్కడ తలాంతుల ఉపమానం మనకు కనిపిస్తుంది. ఒకనికి 5, ఒకనికి 2, ఒకనికి 1. 5 తీసుకున్నవాడు 5 సంపాదించాడు, 2 తీసుకున్నవాడు 2 సంపాదించాడు, ఒకరు తీసుకున్నవాడు దాచిపెట్టాడు. ఎవరిని మెచ్చుకున్నాడు యజమానుడు? 5 తీసుకున్నవాడు మరే సంపాదించాడు కాబట్టి బలా నమ్మకమైన మంచి దాసుడా. అవునా? బలా నమ్మకమైన మంచి దాసుడా. కొంచెంలో నమ్మకంగా ఉంటే దండిలో నమ్మకం దండిది కూడా నీకు అప్పగిస్తాడు. అవునా? కొంచెంలో అపనమ్మకం తేలితే కనుక ఇంకా ఆడికే ఫుల్ స్టాప్ అవుతుంది. కాబట్టి నమ్మకమైన వారుగా ఉండాలని దేవుని వాక్యం మనకు చెబుతూ ఉంది. అందుకోసమే అధ్యక్ష పదవిని ఆశించిన వాడు దొడ్డ పనిని ఉపేక్షించాలని చెప్పేసి తిమోతికి మొదటి పత్రిక 3వ అధ్యాయము 1 నుంచి 13 వరకు చెప్పినాడు పౌలు. అదే తిమోతి పత్రికలో మనం చూస్తాం 4వ అధ్యాయము 16వ వచనంలో కూడా ఏం చెప్పినాడు? 4వ అధ్యాయం 16వ వచనంలో తిమోతికి పౌలు అంటే ఇలాగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆ మాట మనము చదివేవారుగా ఉండాలని నేను మీకు జ్ఞాపకము చేస్తున్నాను. 1వ అధ్యాయం 4వ అధ్యాయము 16వ వచనం మనం చూడగా ఇలాగ వాక్యం చెబుతూ, నిన్ను గుర్చి నీ బోధన గుర్చి జాగ్రత్త కలిగి ఉండుము, వీటిలో నిలకడగా ఉండుము, నీవిలాగు చేసి నిన్నును నీ బోధ విను వారిని రక్షించుకుందు అన్నాడు. నిన్ను గుర్చి నీ బోధన గుర్చి జాగ్రత్త కలిగి ఉండుము తిమోతి, వీటిలో నిలకడగా ఉండుము, నిలకడగా ఉండు, జాగ్రత్తగా ఉండు, అప్పుడు నీ బోధ విను వారిని రక్షించుకుంటావు అని జ్ఞాపకము చేసినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇదే పౌలు అన్నాడు, జాగ్రత్త జాగ్రత్త అని తెలియచేశాడు. ఎప్పుడైతే మనము నమ్మకాన్ని కోల్పోతామో అప్పుడే ఇక మనము పనికిరాము అని. ఏలి కుమారులు దేవుని సన్నిధిలో దేవుడు చెప్పినట్టు నడవలేకపోయినారు, అలా జీవించలేకపోయినారు, దేవునికి కోపం పుట్టించినారు, ప్రజలకు ఇసుకొచ్చిపోయింది. మందిరానికి వద్దు, ఏమొద్దు, ఇంట్లోనే ఉందాం అంతగా ఇసుకు తెప్పించినారు ఏలి కుమారులు. కాబట్టి వారిని తుడిచివేశాడు. ఇప్పుడు నమ్మకమైన వాడుగా సమూయేలును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, మన పరిచర్య, మన పిల్లలు, మనము ఎలాగున్నాం అనేది మనం అర్థం చేసుకోవాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన మనల్ని ప్రేమించి మనకు సమస్తమును అనుగ్రహించి అన్ని విధాలుగా ఆదుకొని ఆదరించిన దేవునికి ఎంత నమ్మకంగా ఉన్నాం, ఎలా దేవుని సన్నిధిలో మనం పరిచర్య చేస్తున్నాం, పని చేస్తున్నాము ఒక్కసారి ఆలోచించి ఏలి కుమారుల వలె కాకుండా సమూయేలు వలె, తిమోతి వలె, పౌలు వలె నమ్మకమైన ప్రధాన యాజకుడిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వలె మనము జీవించు వారమై ఉండాలని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అలాగే ఉండడానికి ప్రభువు మనకు సహాయము చేయును కాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మీరు అందించిన ఈ మాటలు దీవించండి, ఆశీర్వదించండి, ఫలభరితం చేయమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.